అంటే కొత్త వ్యక్తులతో ఎంపీ సీటు కాబట్టి ప్రాబ్లం ఉండదా? లేదంటే ఇలాగ టఫ్ ఫైట్ ఉన్న చోట కష్టమేనేమో కదా!
ఆ లెక్కనే ఉంది. ఎమ్మెల్యేలు కూడా కొత్త వాళ్లే కదా చాలా చోట్ల.
అవును. హ్మ్.
ఇప్పుడు క్రిందటిసారి కూడా ఆ ప్రయోగాలు చేసి సక్సెస్ అయ్యారు కదా.
హ్మ్.
ఇప్పుడు క్రిందటిసారి ఎంపీల్లో తెలిసిన పేర్లు ఏమున్నాయి?
హ్మ్. ఏముండవు.
మిథున్ రెడ్డి కూడా తెలియదు జనాలకు పెద్దగా.
అవును. అవును.
ఆ ఏరియా వాళ్ళకి తెలిసేమో కానీ మిగతా వాళ్ళకి ఏం తెలుసని?
అవును. హ్మ్.
నందిగం సురేష్ ఎవరికి తెలుసని?
అవును. అవును.
బేసిక్గా మార్గాని భరత్ ఎవరికి తెలుసని?
అదే. అవును.
వాస్తవంగా అప్పుడు ఇదే అనుకున్నారు అందరూ, కొత్త వాళ్ళని పెడుతున్నాడు మనుషులు దొరక్క అనేది.
హ్మ్.
తను చూస్తోంది తన ఫేస్ ద్వారా రాజకీయం నడవాలని.
హ్మ్.
అదే సందర్భంలో తనని చూసి ఓటేస్తారు తప్పించి, రెండోది కుల సమీకరణం.
హ్మ్.
కుల సమీకరణాన్ని ఇక్కడ జాగ్రత్తగా ఇంప్లిమెంట్ చేసుకొస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
అది సక్సెస్ అవుద్దా లేదా ఈ దఫా, ఎందుకంటే ఇప్పుడు క్రిందటిసారి మైనస్లో నుంచి ప్లస్లోకి వచ్చారు.
హ్మ్.
ఇప్పుడు ప్లస్లో ఉన్నటువంటి వాళ్ళు నిలబెట్టుకోవడానికి ఆ సమీకరణాలు తీసుకున్నాడు.
హ్మ్.
నిలబెట్టుకోవడం ప్లస్ ఆ ప్రయోగాన్ని నేను ఆపట్లేదని చూపెడుతున్నాడు. మరి అది సక్సెస్ అవుద్దో లేదో చూడాలి.
హ్మ్. గిద్దలూరులో ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న అన్నా రాంబాబు ఆయన కంప్లీట్‌గా నేను రాజకీయాలను తప్పుకుంటున్నాను, పోటీ చేయనని ప్రకటించేసిన తర్వాత కూడా ఇప్పుడు తీసుకొచ్చి మార్కాపురంలో కూర్చోబెట్టడం ఏంటి రాజకీయం?
ఇప్పుడు లోకల్ ఎమ్మెల్యేల మీద ఒక అసంతృప్తి, అసమ్మతి ఉంది. మనుషులు మంచోళ్లే కావచ్చు, కాకపోతే ఏంటంటే ఈ కార్యకర్తలని మానిటర్ చేయడంలో ఫెయిల్యూర్ అవడము, లేకపోతే సంక్షేమ పథకాలు అందుతుంటే అది నాకేం సంబంధం లేదు కదా, వాలంటీర్లు చూసుకుంటున్నారు కాబట్టి నాకేంటి, నాకు ఎట్లాంటి ఆ ప్లేస్ ఇవ్వలేదు నాకు అనేటువంటి ఈగో ఫీల్ అవ్వడం, ఎట్లాంటి కారణంగా కొంతమంది ఉన్నారు. ఇప్పుడు అన్నారాంబాబు మీద నెగిటివ్.